నవంబర్ 30వ తేదీన రాష్ట్ర కురుమ సంఘం, జంట నగరాల కురుమ సంఘం సంయుక్తంగా నిర్వహించుకునే దసరా దీపావళి సమ్మేళన కార్యక్రమాలు భువనగిరి సమీపంలో ఉన్న స్వర్ణగిరి క్షేత్రంలో జరగనున్నాయి. పెద్ద ఎత్తున నిర్వహించే దసరా దీపావళి సమ్మేళనం కోసం విస్తృత స్థాయిలో భారీ ఏర్పాట్లు చేస్తున్నారు. భువనగిరి సమీపంలో ఉన్న శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి దేవాలయం ఎదురుగా సుమారు అర కిలోమీటరు దూరంలో ఉన్న స్వర్ణగిరి క్షేత్రంలో శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువుదీరిన విషయం తెలిసిందే. telangana రాష్ట్రంలోనే కాకుండా ఇతర రాష్ట్రాల నుండి కూడా భక్తులు విశేషంగా తరలి రావటం, స్వామివారిని దర్శించుకుంటున్నారు. భక్తులను విశేషంగా ఆకట్టుకుంటున్న ఈ స్వర్ణగిరిలో telangana రాష్ట్ర కురుమ సంఘం, జంట నగరాల కురుమ సంఘం బడా నేతల సమ్మేళనం నిర్వహించేందుకు పూనుకున్నారు. ఈ మేరకు రాష్ట్ర కురుమ సంఘం అధ్యక్షుడు కురుమరత్న మాజీ MLC Yogyam Mallesham Kuruma, working president Bhuvanagiri parliament BRS incharge Kyama Mallesham Kuruma, Kuruma యువత అధ్యక్షుడు తూంకుంట అరుణ్ కుమార్ కురుమ, రాష్ట్ర సంఘం పదాధికారులు కొలువు నరసింహ కురుమ, చిగుమల్ల రాఘవేందర్ కురుమ, ట్రస్ట్ బోర్డు సభ్యులు కె శ్రీనివాసులు, రెక్కల కొండలరాజు తదితర ప్రముఖులు దేవాలయ పరిసర ప్రాంతాల్లో సందర్శించారు. ఈ ప్రాంతంలో ఎక్కడికక్కడ ఏ ఏ ఏర్పాట్లు చేయాలో కూడా పరిశీలించారు. సమ్మేళనం పురస్కరించుకుని ఏర్పాట్లు చేసి బహిరంగ సభ, కొన్ని క్రీడలు, బతుకమ్మ సంబరాలు జరుపుకునేందుకు స్థలాల పర్యవేక్షించారు. మొత్తం మీద సకల ఏర్పాట్లతో ఘనంగా విజయవంతంగా ఈ సమ్మేళనం సర్వం సిద్ధం అవుతుంది. మరి దసరా దీపావళి సమ్మేళనంలో ప్రతి ఒక్కరూ కురుమ బిడ్డలు పాల్గొని జయప్రదం చేయాల్సిందే.